వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా చాలా విపులంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో పదిహేడవ తారీఖు రవి యొక్క మార్పు కన్యారాశిలోకి జరుగుతూ ఉన్నది. పంతొమ్మిదవ తారీఖు శుక్రుడు తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇరవై నాలుగో తారీఖు కన్యారాశిలోకి బుధ ప్రవేశం జరగబోతూ ఉన్నది. అంటే మూడు గ్రహాలే మేజర్గా మారుతూ ఉన్నాయి ఈ నెలలో, మిగతా గ్రహాలు ఏవి కూడా మార్పు చెందడం లేదు. ఇది ప్రధానమైన విషయం. ఇక తులారాశి వారికి లాభస్థానంలో ఉండేటువంటి రవి బుధులు చాలా యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే షష్ఠ స్థానంలో ఉండేటువంటి రాహువు కూడా ఈ రాశి వారికి ప్రత్యేకించి అనుకూలమైనటువంటి స్థానంలోనే ఉన్నారు. ఈ మూడు గ్రహాలు కూడా తులారాశి వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈ మాసంలో మధ్య మధ్యలో వచ్చేటువంటి చంద్రబలంతో కలుపుకుని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ మాసంలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే పదిహేడవ తారీఖుకి ముందు ఈ పరిస్థితి, పదిహేడవ తారీఖు దాటాక రవి కన్యా సంక్రమణ గనక చేసినప్పుడు రవి యొక్క బలం తులారాశి వారు కోల్పోతారు. అలాగే పంతొమ్మిదవ తారీఖున అప్పటి వరకు శుక్రబలం ఉండదు. శుక్రుడు మరలా జన్మరాశిలోకి వెళ్ళి చాలా బలవంతంగా ఆయన చాలా బలయుక్తమైనటువంటి గ్రహంగా ఉంటారు. అంటే ఇక్కడ ఒక గ్రహం యొక్క బలం తగ్గినా కూడా ఇంకో గ్రహం యొక్క బలం పెరుగుతుంది కాబట్టి భయపడాల్సిన పనేం లా. ప్రత్యేకించి మరి ఈ మాసంలో తులారాశి వారికి ఎలా ఉంటుందండి అంటే చాలా మిశ్రమంగా ఉండబోతూ ఉన్నది. అంటే ఎక్కడా కూడా అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు. చాలా మంది ఏంటంటే ఏదైనా అద్భుతం జరుగుతుందేమో, ఎక్కడైనా గాల్లోంచి ఏదైనా ఊడిపడుతుందేమో, నిజంగా అలా పడ్డ సందర్భాలు కూడా ఉంటాయి. ఓవర్ నైట్లో స్టార్లు అయినటువంటి వాళ్ళకి మరి వాళ్ళ జాతకాల్లో ఉండేటువంటి రాజయోగమే ప్రధానమైనటువంటి విషయం. మరి అలా ఈ మాసంలో ఏదైనా తులారాశి వారికి ఉంటుందా అంటే నిజానికి షష్టరాహు చాలా కాలం నుండి ఉన్నారు. అలాగే రవి బుధులు కలిసి ఉండడం లాభస్థానంలో మాత్రం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం. శాస్త్రం ఏం చెప్తోంది? ప్రతిరోజు పండగ రోజే అంటోంది. రవి లాభంలో బుధుడు లాభంలో కలిసి ఉండడం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గత మాసంతో పోల్చుకుంటే అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోవడం కూడా తులారాశి వారికి కలిసొచ్చేటువంటి అంశం. అంటే కంపారిజన్ పరంగా చూస్తే ఆగస్టుతో పోల్చుకుంటే సెప్టెంబర్ ఫార్ బెటర్, చాలా బెటర్గా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ దోషభూయిష్టమైనటువంటి స్థానాల్లో ఉండే గ్రహాలు అవి తగ్గుముఖం పట్టడం, అనుకూలించే గ్రహాలు పెరగడం ఇత్యాది విషయాలన్నీ మంచి విషయాలుగా చెప్పచ్చు. ఇక తులారాశి వారికి లాభస్థానంలో ఉండేటువంటి రవి బుధులు చాలా యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే షష్ఠ స్థానంలో ఉండేటువంటి రాహువు కూడా ఈ రాశి వారికి ప్రత్యేకించి అనుకూలమైనటువంటి స్థానంలోనే ఉన్నారు.
ఈ మూడు గ్రహాలు కూడా తులారాశి వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈ మాసంలో మధ్య మధ్యలో వచ్చేటువంటి చంద్రబలంతో కలుపుకుని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ మాసంలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే పదిహేడవ తారీఖుకి ముందు ఈ పరిస్థితి, పదిహేడవ తారీఖు దాటాక రవి కన్యా సంక్రమణ గనక చేసినప్పుడు రవి యొక్క బలం తులారాశి వారు కోల్పోతారు. అలాగే పంతొమ్మిదవ తారీఖున అప్పటి వరకు శుక్రబలం ఉండదు. శుక్రుడు మరలా జన్మరాశిలోకి వెళ్ళి చాలా బలవంతంగా ఆయన చాలా బలయుక్తమైనటువంటి గ్రహంగా ఉంటారు. అంటే ఇక్కడ ఒక గ్రహం యొక్క బలం తగ్గినా కూడా ఇంకో గ్రహం యొక్క బలం పెరుగుతుంది కాబట్టి భయపడాల్సిన పనేం లా. ప్రత్యేకించి మరి ఈ మాసంలో తులారాశి వారికి ఎలా ఉంటుందండి అంటే చాలా మిశ్రమంగా ఉండబోతూ ఉన్నది. అంటే ఎక్కడా కూడా అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు. చాలా మంది ఏంటంటే ఏదైనా అద్భుతం జరుగుతుందేమో, ఎక్కడైనా గాల్లోంచి ఏదైనా ఊడిపడుతుందేమో, నిజంగా అలా పడ్డ సందర్భాలు కూడా ఉంటాయి. ఓవర్ నైట్లో స్టార్లు అయినటువంటి వాళ్ళకి మరి వాళ్ళ జాతకాల్లో ఉండేటువంటి రాజయోగమే ప్రధానమైనటువంటి విషయం. మరి అలా ఈ మాసంలో ఏదైనా తులారాశి వారికి ఉంటుందా అంటే నిజానికి షష్టరాహు చాలా కాలం నుండి ఉన్నారు. అలాగే రవి బుధులు కలిసి ఉండడం లాభస్థానంలో మాత్రం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం. శాస్త్రం ఏం చెప్తోంది? ప్రతిరోజు పండగ రోజే అంటోంది. రవి లాభంలో బుధుడు లాభంలో కలిసి ఉండడం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గత మాసంతో పోల్చుకుంటే అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోవడం కూడా తులారాశి వారికి కలిసొచ్చేటువంటి అంశం. అంటే కంపారిజన్ పరంగా చూస్తే ఆగస్టుతో పోల్చుకుంటే సెప్టెంబర్ ఫార్ బెటర్, చాలా బెటర్గా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ దోషభూయిష్టమైనటువంటి స్థానాల్లో ఉండే గ్రహాలు అవి తగ్గుముఖం పట్టడం, అనుకూలించే గ్రహాలు పెరగడం ఇత్యాది విషయాలన్నీ మంచి విషయాలుగా చెప్పచ్చు. అయితే మరి ఈ మాసంలో ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఈ రాశి వారికి అనుకూలంగానే ఉన్నాయి. ప్రత్యేకించి ఆరవ స్థానంలో రాహువు, లాభంలో రవిబుధులు, ఈ మూడే ఆర్థిక విషయాలను ప్రభావితం చేస్తాయి. అంటే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు, ఏదైనా అనుకోని ఖర్చులకి అవకాశం ఉంటుందా? లేదు. ఈ మాసంలో మీరు ఏదైతే ప్రణాళికాబద్ధంగా కరెంటు బిల్లు కట్టాలి, ఈఎంఐ కట్టాలి, వాటర్ బిల్లు కట్టాలి, గ్యాస్ బిల్లు కట్టాలి, లేదా ఇంకోటి ఏదైతే మీరు ప్రణాళిక వేసుకుంటారో మీ బడ్జెట్ ఆ పరంగానే ఖర్చులు ఉంటాయి తప్పితే అనుకోని ఖర్చు అనేటువంటిది తులారాశి వారికి లేదు. అది ఒక విషయం. రెండు, వచ్చేటువంటి ఆదాయంలో మార్పు ఏమీ ఉండదు. అనగా మీకు ప్రతి నెల ఎంతైతే ఆదాయం వస్తుందో తిరిగి అంతే స్థాయిలో ఆదాయాన్ని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకంత పెరగడానికి ఏమైనా అవకాశం ఉంటుంది కానీ తగ్గడానికి అవకాశం లేదు. కాబట్టి ఆదాయ మార్గాలు బాగున్నాయి, ఖర్చులు తక్కువగా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉన్నాయి. ఇక ఆరోగ్యానికి సంబంధించిన విషయం, గత మాసంలో అయితే అష్టమ కుజుడు దోషం ఉంది, అష్టమ గురు దోషం ఉంది, ఇలా గ్రహాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టాయి. ఈ మాసంలో ఆ దోషాలు లేవు కాబట్టి ఆర్థికంగా ఎదుగుదల కనబడుతూ ఉన్నది. ఏదైనా ఆరోగ్యపరంగా కూడా ఎదుగుదల కనబడుతూ ఉన్నది. ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అనారోగ్య సమస్యల నుండి త్వరితగతిన బయటపడడానికి ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఆరోగ్య ఆరోగ్య పరిస్థితులు కూడా ఈ రాశి వారికి చాలా బాగున్నాయి. ఒక కుటుంబపరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కొంత కుటుంబ సభ్యుల కోసం సమయాన్ని వెచ్చించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చిన్నపాటి మాట పట్టింపులు ఉంటాయి, వాటిని దాటుకుని ముందుకెళ్ళగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. మరీ ముఖ్యంగా పోటీ పరీక్షలలో ఏదైనా దూర విద్య, విదేశీ విద్య వీటికి సంబంధించినటువంటి వాటిలో మంచి ఫలితాలని ఆశించవచ్చును. కాబట్టి మొత్తం మీద గత మాసంతో పోల్చుకుంటే తులారాశి వారి యొక్క స్థితిగతులు ఇవి చాలా అనుకూలంగా ఉన్నట్టే లెక్క. ప్రతికూలించేటువంటి గ్రహాలు కూడా ఏమీ లేవు. ఒక గురుడు బాగా ఇబ్బంది పెట్టే గ్రహంగా ఉన్నారు కాబట్టి గురువారం నాడు అటుకులు, బెల్లము, తేనె కలిపినటువంటి పదార్థాన్ని దత్తాత్రేయునికి కానీ, శ్రీపాద శ్రీవల్లభునకు కానీ, దక్షిణామూర్తికి కానీ నివేదన చేసి ఆ ప్రసాదం దగ్గరే మీరు కూర్చుని చక్కగా స్వామివారి ఎదురుగుండా ఆ ప్రసాదాన్ని నివేదన చేసి మీరు కూర్చుని దీపారాధన చేసుకుని దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ సిద్ధమంగళ స్తోత్రాన్ని కానీ పారాయణ చేస్తే ఈ గురుబలం కూడా పెరిగి అదృష్టం అనేటువంటిది జీవితంలో ఎక్కువగా కలుస్తుంది. ప్రత్యేకించి గురువారం నాడు శనగలు కానీ, అరటిపళ్ళు కానీ, పసుపు వస్త్రం కానీ, లేదా పసుపు రంగులో ఉండేటువంటి స్వీట్లు కానీ ఎవరికైనా దానం చేయడం వల్ల కూడా గురుబలం పెరుగుతూ ఉంటుంది. అలాగే తులారాశి వారు ప్రధానంగా సెప్టెంబర్ మాసంలో స్నానం చేసేటప్పుడు ఒక ఒక చుక్క ఆవు పాలు, ఇంత చాలా తక్కువ పరిమాణంలో పసుపు, ఆ రెండింటిని కలుపుకొని నీళ్లలో స్నానం చేయండి. గురుబలం పెరిగి మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.